నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. ఏలేశ్వరం పట్టణంలో శివాలయం వద్ద ఉన్న పేద వృద్ధులకు వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు మైరాల నాగేశ్వరరావు రెండవ కుమార్తె అమ్ములు పుట్టినరోజు సందర్భంగా సుమారు యాభై మంది వృద్ధులకు భోజన ప్యాకెట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ వాగు రాజేష్, శివాలయ ప్రధాన అర్చకులు మహేష్, టీడీపీ నాయకులు బుగుతా శ్రీనివాసు పాల్గొని భోజనం ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సభ్యులు మాట్లాడుతూ వివేకానంద సేవా సమితి మైరాల నాగేశ్వరరావు సభ్యులు చేస్తున్న సేవలు అమోఘమని, ఎవరికైనా రోగులకు రక్తం అవసరమైతే వెంటనే ఏర్పాటు చేయడం జరుగుతుందని, అంతేకాకుండా ఎవరైనా పెళ్లి రోజు, పుట్టినరోజు తదితర కార్యక్రమాలకు వృద్ధులకు భోజనాలు వంటివి పంపిణీ చేయాలంటే వివేకానంద సేవా సమితి సభ్యులు సంప్రదించాలని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులకి నా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన వివేకానంద సేవా సమితి మైరాల నాగేశ్వరరావు గారు వారి రెండో అమ్మాయి పుట్టినరోజు అమ్ములు గారి శుభ సందర్భంగా ఈరోజు శివాలయం దగ్గర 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 ఒక యాభై మందికి భోజనం ప్యాకెట్లు పంపిణీ చేసినారు. వారికి నిజంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వారి అమ్మాయికి కూడా జన్మదిన శుభాకాంక్షలు మనందరి తరఫున తెలియజేస్తున్నాను. ఈరోజు మైరాల నాగేశ్వరరావు గారు వివేకానంద సేవా సమితి ట్రస్ట్ అనగానే ఈరోజు ఎంతో సేవా కార్యక్రమాలు చేసి మన పత్తిపాడు నియోజకవర్గంలో ఎక్కడా లేని విధంగా ఒక బ్లడ్ విషయంలో కానీ, ఒక ఎవరికైనా ఇబ్బంది అవుతే, ఎవరికైనా అనాథ సేవలు ఎవరైనా చనిపోయినా సరే ఆయన దగ్గరుండి దాన కార్యక్రమాలు చేయడం విషయంలో కానీ, రక్తదానం విషయంలో కానీ ఏ కార్యక్రమంలో సరే ముందుండి నడిపిస్తున్నారు. ఈరోజు మన ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గారి ఆశీస్సులతో మన యువ నాయకులు గోపి గారు, నారాయణ స్వామి గారు నన్ను సిహెచ్సి చైర్మన్గా మనల్ని ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి కూడా ఆయన నా వెంట ఉండి మా స్నేహితులు అందరూ కూడా ఆయన ముందుకు నడిపించి నాకు ఇంత పేరు వచ్చే విధంగా కూడా సహాయపడిన వ్యక్తి నాగేశ్వరరావు గారు అని చెప్పడంలో సందేహం లేదు. ఇదే విధంగా ఎవరికి బ్లడ్ అవసరం వచ్చినా, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మైరాల నాగేశ్వరరావు గారికి నెంబర్ ఫోన్ చేయగా వారి వెంట మేమందరూ ఉండి కూడా ముందు నడిపిస్తామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సమితి ట్రస్ట్ నాగేశ్వరరావు గారు వాళ్ళ అమ్మాయి రెండో అమ్మాయి అమ్ములు గారి పుట్టినరోజు సందర్భంగా మన శివాలయం దగ్గర ఉన్న పేద ప్రజలకి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఆహార పొట్లాలు అందించి అందించడం జరిగింది. అలాగే నాగేశ్వరరావు గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. బ్లడ్ డొనేషన్ కూడా ఒక్కొక్కసారి ఆయన ఎవరైనా డోనర్ ఉంటే మా వల్ల ఎవరైనా డోనర్ని ఎతకమని ఒక్కొక్కసారి మేము ఆయనకి సహకరించలేకపోతున్నాం డోనర్ దొరక్క. ప్రతి ఒక్కరూ కూడా ఆయన బ్లడ్ గురించి పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరైనా డోనర్ ఆపదలు ఉన్నప్పుడు నాగేశ్వరరావు గారు ఫోన్ చేస్తే స్పందించి వెంటనే ఆ డోనర్ వచ్చి ఆ బ్లడ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న నాగేశ్వరరావు గారికి నిజంగా వాళ్ళ అమ్మాయి గారికి మా ఈ వివేకానంద సేవా సమితి ట్రస్ట్ తరఫున నాగేశ్వరరావు గారికి వాళ్ళ మా గ్రూప్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటున్నాం.
మైరాల నాగేశ్వరరావు గారు వాళ్ళ అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆ, భోజనాలు అందరికీ, ఒక పేదవాళ్ళకి అందరికీ ఒక యాభై మందికి భోజనాలు పెట్టారు. తర్వాత ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఇంకా ఎవరైనా పేదవాళ్ళు ఎవరైనా ఉంటే ఆయన ఆయన్ని సహకరించాలని మేము కోరుకుంటున్నాం. నమస్కారం.